హాయ్, నమస్తే అండి. Welcome to Missus Varam cooking muchatlu. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి రూపంలో దర్శనమిచ్చారండి. కూడా కుంకుమ పూజలో పాల్గొన్నాను. ఆ తల్లి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ టెంపుల్ ఫ్లేవర్లో పెట్టే పులిహోర, ఈ ఈ పులిహోరని చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ముందుగా ఒక పావు కేజీ చింతపండుని వన్ అవర్ పాటు బాగా నానబెట్టుకోవాలండి. చింతపండు నానినాక రైస్ని మనం హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. ఇలా చింతపండు గుజ్జుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా టీ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని ఈ గుజ్జుని మనం సపరేట్ చేసుకోవాలండి. ముందుగా ఒక స్టీల్ గిన్నెలోకి ఒక స్పూన్ వరకు పల్లీ నూనె వేసుకొని ఇలా జాలుడు గంటలో నుంచి చింతపండు గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. దీనిలోనికి రెండు దాకా పసుపు వేసుకొని పావు కేజీ చింతపండు గుజ్జుకి వంద గ్రాముల కల్లు ఉప్పు బాగా సరిపోతుందండి. ఈ చింతపండు చాలా గా ఉంటుంది. ఈ చింతపండు గుజ్జులోకి పచ్చిమిరపకాయలు ఇలా ఘాట్లుగా పెట్టుకొని ఒక పది దాకా వేసుకోండి, చాలా బాగుంటుంది రుచి. తర్వాత నేనండి పల్లీల నూనె అలా ఒక స్పూన్ వేసుకొని స్టీల్ గిన్నె పెట్టకుండా ఇలా రైస్ కుక్కర్లో వచ్చే ప్లేట్ పెట్టుకోవాలండి, లేకపోతే స్టవ్ మొత్తం చిందిపోతుంది. తర్వాత మనం మంచి రుచి కోసం ధనియాలు, మిరియాలు, తెల్ల నువ్వులు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శొంఠి ముక్కండి, ఇవన్నీ కూడా హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చివరగా ఒక మూడు ఎండుమిర్చీలు కూడా తీసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఆల్రెడీ మనం చింతపండు గుజ్జు బాయిల్ అవుతుంది కదా, ఆ గుజ్జులోకి ఈ పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి. ఈ చింతపండు గుజ్జు పావు కేజీ చింతపండు గుజ్జు దాదాపు కేజీ పావు రైస్ దాకా కలుపుకోవచ్చు. మనం చింతపండుకి ఇలా వేడి అన్నాన్ని తీసుకొని ఈ చింతపండు మొత్తం కూడా మిగిలిద్దండి. ఒక గాజు సీసాలా కారినాక స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఇలా ఒక నాలుగు గరిదాకా వేసుకొని ఇలా అన్నానికి కలిపానండి. అసలు చాలా బాగుంటుందండి. దీనిలోకి పులిహోరలోకి పోపు పెట్టుకోవాలి కాబట్టి పల్లీల నూనెనండి. ఇలా నాలుగు స్పూన్ల వరకు తీసుకున్నాను. పులిహోరలోకి వేరుశెనగ నూనె అయితేనే చాలా రుచిగా ఉంటుంది. ఒక నాలుగైదు ఎండుమిర్చీలు అన్నీ ఒక పెద్ద పెద్ద స్పూన్ అండి. మినపప్పు, పచ్చెనపప్పు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకొని తాలింపు పోపులు సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. అంతేనండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే కొద్దిగా పసుపు, ఇంగువ కూడా వేసండి. ఇలా అన్నంలోకి పోపు మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి. టెంపుల్లో పెట్టే పులిహోర లాగా ఎంతో రుచిగా ఉంటుందండి. దీన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. Thanks for watching అండి.